బూ తూ ఏమైందమ్మా, ఎందుకలా అరిచావు? రోజు నాకు నిద్ర లేకుండా దెయ్యంలాగా స్టోరీలు చెప్పు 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 అని అడుగుతావు కదా, అందుకే ఈరోజు నీకు ఒక పిశాచి చెప్పిన కథలు చెప్దామని ఫిక్స్ అయ్యాను. ఏం పిశాచి కథలే బాబు, నిద్రపోవడానికా భయంతో జాగారం చేయడానికా? భయపడకు, నువ్వు భయంతో జాగారం చేసేంత భయంకరంగా ఏమీ ఉండవవి. సరే చెప్తున్నా విను అంటూ అమ్మ కథ మొదలుపెట్టింది. ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఉజ్జయిని మహాసామ్రాజ్యాన్ని చక్రవర్తి విక్రమాదిత్యుడు మరియు తన సోదరుడు భట్టి పాలనలో ఆ సామ్రాజ్య ప్రజలు ఎంతో సుఖసంతోషాలతో ఉండేవారు. అది అలా ఉండగా శాంతశీలుడు అనే ఒక ఋషి ఒకరోజు విక్రమార్కుని సభకి వచ్చారు. విక్రమాదిత్య చక్రవర్తులకు మా ప్రణామాలు. నా పేరు శాంతశీలుడు. ఈ పక్కనే అడవిలో ఉన్న కాళీమాత ఆలయంలో అమ్మవారి ప్రసన్నం కోసం నేను తపస్సు చేసుకుంటూ ఉంటాను. మీ వీర పరాక్రమాలు విని మిమ్మల్ని ఒకసారి చూసి వెళదామని వచ్చాను అని అన్నాడు శాంతశీలుడు. మంచిది ఋషివర్య, మీ రాక మాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. మీకు ఆ కాళికాదేవి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అని అన్నాడు విక్రమాదిత్యుడు. ధన్యవాదాలు మహారాజా. మీకోసమని మా దగ్గర పండించిన దానిమ్మ పండును కానుకగా తీసుకువచ్చాను, దయచేసి స్వీకరించండి అంటూ శాంతశీలుడు తాను తెచ్చిన పండును రాజభటులకు ఇస్తాడు. అలా ఆ రోజు నుంచి ఆ ఋషి ప్రతిరోజు రాజుగారిని చూడడానికి రావటం, ఒక దానిమ్మ పండును కానుకగా ఇచ్చి వెళ్ళడం జరుగుతూ ఉండేది. రాజభటులు ఆ దానిమ్మ పండ్లను ఒకచోట దాచి ఉంచేవారు. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత విక్రమార్కుడు ఆ పండ్లను చూసి భట్టీతో ఇలా అంటాడు. ఎందుకు ఈ ఋషి రోజూ వచ్చి మనకి ఈ దానిమ్మ పండ్లను ఇచ్చి వెళుతున్నారు? అవును విక్రమ, ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఈ పండ్లలో ఒక పండు కూడా పాడవలేదు, అన్నీ తాజాగానే ఉన్నాయి అని అన్నాడు భట్టి. ఆశ్చర్యంగా ఉందే, ఏది ఒక పండును కోసి తీసుకుని రండి అని అన్నాడు విక్రమాదిత్యుడు. విక్రమాదిత్యుని ఆజ్ఞ మేరకు భట్టి ఒక పండును రెండు ముక్కలుగా కోయగానే అందులో నుండి రత్నాలు బయటకు వచ్చాయి. అది చూసి ఆశ్చర్యపోయిన విక్రమార్కుడు, ఏమిటి, ఈ ఋషి తెచ్చినవి పండ్లు కాదనమాట, అయితే మిగతావి కూడా ఇలానే అయి ఉంటాయి, ఏమంటావు భట్టి అని అంటాడు విక్రమాదిత్యుడు. అవును మహారాజా, ఆ ఋషి రోజూ ఏదో ఆశించి మీ దగ్గరికి వస్తున్నాడు. ఊరికే ఇలాంటి విలువైన కానుకలు ఎవరూ ఇవ్వరు కదా అని అంటాడు భట్టి. అవును, రేపు ఆ ఋషి రాగానే ఆ ఋషి నా నుంచి ఏం ఆశిస్తున్నాడో తెలుసుకోవాలి.
అని అంటాడు విక్రమాదిత్యుడు. రోజూలాగా శాంతశీలుడు యథావిధిగా విక్రమాదిత్యుని సభకు వస్తాడు. శాంతశీలుడిని చూడగానే విక్రమాదిత్యుడు ఇలా అడుగుతాడు. ఋషివర్య, మీరు ఇచ్చిన దానిమ్మ పండ్లను చూశాను. అవి చాలా ప్రత్యేకమైనవి. వాటిలో అన్ని రత్నాలే ఉన్నాయి. ఇంతకీ మీరు ఎవరు? ఎందుకు ఇక్కడికి వస్తున్నారు? నా నుంచి ఏం ఆశిస్తున్నారు అని అన్నాడు విక్రమాదిత్యుడు. చెబుతాను మహారాజా, చెబుతాను. నేను కాళికాదేవి పూజలో భాగంగా వచ్చే శుక్లపక్ష ద్వాదశి రోజు రాత్రి సమయంలో శ్మశానంలో యాగం చేయదలిచాను. మీరు అక్కడకు ఒంటరిగా వచ్చి నా యాగం పూర్తి చేయడానికి సహాయం చేయమని కోరుతున్నాను. ఇది అడగడానికే రోజూ మీ దగ్గరకు వచ్చి వెళుతున్నాను అని అన్నాడు శాంతశీలుడు. ఇదే మీ కోరిక అయితే దానికి ఇంత ఆలస్యం ఎందుకు? అమ్మవారి యాగమునకు అని మీరు అడిగి ఉంటే మొదటి రోజే మీ దగ్గరకు వచ్చి సహాయం చేసేవాడిని కదా. మీరు మీ సమయాన్ని వృధా చేసుకున్నారు ఋషివర్య అని అంటాడు విక్రమాదిత్యుడు. పర్వాలేదు రాజా, ఆలస్యమైన నా యాగం వద్దకు మీరు రావడానికి ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు. నేను మీ కొరకు ద్వాదశి నాడు శ్మశానంలో వేచి ఉంటాను. ఇంక నాకు సెలవు ఇప్పించండి మహారాజా అని అంటాడు శాంతశీలుడు. అటులనే వస్తాను, ఇక మీరు వెళ్ళండి ఋషివర్య అని అంటాడు విక్రమాదిత్యుడు. ఆ మాటలు విన్న శాంతశీలుడు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరుసటి ద్వాదశి నాడు ఒక శ్మశానానికి సమీపంలో కాళికాదేవి ఆలయం వద్ద తన శిష్యుడితో కలిసి యాగానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని విక్రమాదిత్యుని కోసం ఎదురు చూస్తున్నారు. గురువుగారు, ఈ యాగానికి విక్రమాదిత్యుల వారు వస్తారా అని అడిగాడు శిష్యుడు. విక్రమాదిత్యుడు అందరిలాంటి రాజు కాదు, వీరుడు, పరాక్రమవంతుడు. అందుకే అతడిని ఈ యాగానికి ఎంచుకున్నాను అని అన్నాడు శాంతశీలుడు. గురువుగారు ఇప్పటికే 99 మందిని ఈ యాగంలో దహనం చేశారు కదా, మరి ఇతనితో మీ యాగం పూర్తి అవుతుందా అని అడిగాడు శిష్యుడు. అవుతుంది శిష్య. అనేక సంవత్సరాలు నేను తపస్సు చేసి ఆ కాళికాదేవిని ప్రసన్నం చేసుకున్న తరువాత ఆవిడ నాకు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలి అని అడిగితే, నేను ఈ భూమి మీద అందరికన్నా శక్తివంతమైన వాడిని కావాలని, అన్ని శక్తులు నాకు చెందాలని, అలాగే కోరినప్పుడు ఆ అమ్మవారు ప్రత్యక్షమై నేను అడిగిన వరాన్ని ఇవ్వాలని కోరుకున్నాను. అప్పుడు ఏమైంది గురువుగారు? ఆ కాళికామాత మీకు వరాన్ని ప్రసాదించారా అని కుతూహలంతో అడిగాడు శిష్యుడు. లేదు, అంతటి శక్తివంతమైన కోరిక తీరాలంటే 100 మంది రాజకుమారులను ఈ యాగాగ్నిలో దహనం చేయాలని, అలాగే 100వ రాజు మాత్రం అందరికంటే గొప్ప గుణాలు కలవాడు, మహాచక్రవర్తి అయి ఉండాలని, అలాంటి వారిని ఈ యాగంలో సమర్పిస్తే అప్పుడు నా కోరిక నెరవేరుతుందని చెప్పింది అని అన్నాడు శాంతశీలుడు. ఒకవేళ అలాంటి మహాచక్రవర్తి దొరకకపోతే వేరే పరిష్కారం లేదా గురువుగారు అని అడిగాడు శిష్యుడు. లేకేం, ఒకవేళ ఆ నూరో రాజుకు బదులు నాలాంటి తపస్సంపన్నుడైన ఋషిని యాగాగ్నికి ఆహుతి చేసినా ఆ ఫలితం దక్కుతుంది. ఇప్పటి వరకు 99 రాజకుమారులను ఈ యాగాగ్నిలో సమర్పించాను. ఇంకా విక్రమాదిత్యుని దహనంతో ఈ యాగం పూర్తి అవుతుంది. అందుకే నా ఈ నిరీక్షణ అని అంటాడు శాంతశీలుడు. శాంతశీలుడు అతని శిష్యుడు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అన్నమాట ప్రకారం విక్రమాదిత్యుడు ఒంటరిగా శాంతశీలుని యాగానికి ఇంతలో అన్నమాట ప్రకారం విక్రమాదిత్యుడు ఒంటరిగా శాంతశీలునికి యాగంలో సహాయం చేయడానికి అక్కడికి చేరుకుంటాడు. వచ్చారా మహారాజా? మంచి సమయానికే వచ్చారు. నా మాట మన్నించి నాకు యాగంలో సహాయం చేయడానికి వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు అని అంటాడు శాంతశీలుడు. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు చేస్తున్న యాగంలో సహాయం చేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంక మీకు నేను ఎలా సహాయపడగలనో చెప్పండి అని అన్నాడు విక్రమాదిత్యుడు. ఇక్కడి నుండి దక్షిణ దిశగా ప్రయాణిస్తే అక్కడ ఒక మర్రి చెట్టు పైన బేతాళుడు అనే శవం ఆ చెట్టుకి తలకిందులుగా వేలాడుతూ ఉంటుంది. మీరు దానిని పట్టి తీసుకుని వస్తే ఈ యాగాగ్నిలో సమర్పిస్తాను. అదే మీరు నాకు చెయ్యవలసిన పెద్ద సాయం అని అంటాడు శాంతశీలుడు. అటులనే ఋషివర్య, ఇప్పుడే వెళ్ళి ఆ బేతాళుడిని పట్టి బంధించి తీసుకువచ్చెదను అని అంటాడు విక్రమాదిత్యుడు. ఆ రాజా, మరో చిన్న మాట. ఆ బేతాళుడి దగ్గరకు మీరు వెళ్ళినప్పటి నుండి మళ్ళీ ఇక్కడకు తిరిగి వచ్చే వరకు మౌనంగానే ఉండాలి. ఆ బేతాళుడు మీకు మౌనభంగం కలిగించడానికి ప్రయత్నిస్తాడు. ఒకవేళ మీకు మౌనభంగం కలిగితే ఆ బేతాళుడు యథాస్థానానికి వెళ్ళి చేరుకుంటాడు. అందుకే జాగ్రత్త అని చెప్తాడు శాంతశీలుడు. అటులనే ఋషివర్య, ఎట్టి పరిస్థితులలోనూ ఆ బేతాళుడితో మాట్లాడకుండా దానిని బంధించి ఇక్కడకు తీసుకువస్తాను అని విక్రమార్కుడు అక్కడ నుండి దక్షిణ దిశగా ప్రయాణం ప్రారంభిస్తాడు. ఇంతలో విక్రమాదిత్యుని మరియు గురువుగారి మధ్యలో జరిగిన సంభాషణను అంతా గమనిస్తున్న శిష్యుడు గురువుగారితో ఇలా అంటాడు. మీకు కావలసిన విక్రమాదిత్యుడు మీ దగ్గరకు వస్తే వెంటనే యాగాగ్నిలో సమర్పించక ఎందుకు అతడిని ఆ బేతాళుని తీసుకురమ్మని పంపారు అని అంటాడు శిష్యుడు. ఓ అదా, చెప్తాను విను. ఈ యాగాగ్నిలో విక్రమాదిత్యుడి కంటే ముందు ఆ బేతాళుడిని అగ్నికి ఆహుతి ఇవ్వవలెను. అందుకే విక్రమాదిత్యుణ్ణి అక్కడకు పంపాను అని అంటాడు శాంతశీలుడు.
అయితే ఈ బేతాళుడు ఎవరు గురువుగారు? విక్రమాదిత్యునికి మౌనభంగం జరిగితే బేతాళుడు ఎందుకు తిరిగి వెళ్ళిపోతాడు అని అంటాడు శిష్యుడు. అది ఒక పెద్ద కథ. బేతాళుడు ఇప్పుడు ఒక పిశాచి. కానీ పూర్వజన్మలో అతను ఒక బ్రాహ్మణుడు. ఒక శివాలయంలో పూజారిగా ఆ శివపార్వతులకు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవాడు. అయితే ఒకరోజు ఆ శివపార్వతులు ఒంటరిగా ఉన్న సమయంలో పార్వతీదేవి శివుడిని ఎవరికీ తెలియని కొన్ని వింత విచిత్ర కథలను తనకు చెప్పమని కోరింది. అప్పుడు శివుడు ఎన్నో చిత్ర విచిత్రమైన ఎవరికీ తెలియని కథలను పార్వతీదేవికి చెప్తారు. ఆ తరువాత ఏమైంది గురువుగారు? ఆ పూజారి పిశాచిగా ఎలా మారాడు అని శిష్యుడు గురువుగారిని చాలా ఉత్కంఠతో ఆయన చెప్పకముందే అడిగేస్తాడు. దానికి శాంతశీలుడు, అదే చెప్పబోతున్నాను. ఆ రోజు శివుడు పార్వతికి చెప్పిన కథలను ఈ పూజారి రహస్యంగా విని ఆ తరువాత ఆ కథలన్నీ తన భార్యకు చెబుతాడు. అలా ఆ కథలన్నీ ఆ నోటా ఈ నోటా అందరికీ తెలిసిపోయి చివరకు పార్వతీదేవి దగ్గరకు చేరతాయి. అప్పుడు పార్వతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి, మీరు నాకు ఎవరికీ తెలియని కథలు చెబుతాను అని లోకమంతా తెలిసిన కథలను ఎందుకు చెప్పారు అని అడుగుతుంది. అది విన్న శివుడు అసలు ఏం జరిగిందా అని తన దివ్య దృష్టితో తన కథలను లోకమంతా తెలియజేయడానికి కారణమైనవాడు ఆ బ్రాహ్మణుడే అని తెలుసుకుని వెంటనే పిశాచిగా మారిపో, శ్మశానంలో ఒక మర్రి చెట్టుకి తలకిందులుగా వేలాడుతూ ఉండు అని శపిస్తాడు. అయ్యో, అప్పటి నుండి అతను అలా వేలాడుతూనే ఉన్నాడా అని అంటాడు శిష్యుడు. అవును, అలా శాపానికి గురైన బ్రాహ్మణుడే ఈ బేతాళుడు అని అంటాడు శాంతశీలుడు. అయితే విక్రమార్కుడు ఆ బేతాళులను పట్టి ఇక్కడకు తీసుకువచ్చే వరకు ఈ యాగం పూర్తి కాదా గురువుగారు అని అడుగుతాడు శిష్యుడు. అవును శిష్య, వారు ఇక్కడికి వచ్చే వరకు మనకు ఈ నిరీక్షణ తప్పదు, అలాగే యాగం పూర్తి కాదు అని అంటాడు శాంతశీలుడు. ఇంకొక వైపు విక్రమార్కుడు శాంతశీలుడు చెప్పినట్లుగా దక్షిణ దిశలో ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ వేలాడుతూ ఉన్న బేతాళుడిని చూసి అతడిని బంధించడానికి దగ్గరకు వెళతాడు. అది గమనించిన బేతాళుడు ఇలా అంటాడు, వచ్చావా రాజా, రా రాజా రా, నీకోసమే వేల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను, రా, నన్ను బంధ విముక్తుడిని చెయ్యి అని అంటాడు బేతాళుడు.
విక్రమాదిత్యుడు శాంతశీలుడు చెప్పినట్లుగా మౌనంగా ఆ చెట్టు దగ్గరకు వెళతాడు. రాజా, పూర్వజన్మలో నేను చేసిన తప్పుకి ఆ మహాశివుడు నన్ను శపించి పిశాచిగా మార్చేశాడు. అయితే నేను వేడుకుని శాప విమోచనం కోరితే భవిష్యత్తులో నీవు వస్తావని, నాకు శాప విమోచనం చేస్తావని నాకు వరమిచ్చారు. ఆ రోజు రానే వచ్చింది. రా రాజా రా, నాకు శాప విమోచనం కల్పించు అని అంటాడు బేతాళుడు. ఆ బేతాళుడు ఎంత మాట్లాడినా విక్రమార్కుడు అది ఏమీ పట్టించుకోకుండా ఒక్క మాట మాట్లాడకుండా ఆ బేతాళుడును బంధించి తన భుజం మీద వేసుకుని అక్కడి నుండి బయలుదేరతాడు. అలా వాళ్ళు ఆ మార్గంలో వెళుతూ ఉండగా బేతాళుడు ఎలాగైనా విక్రమార్కుడికి మౌనభంగం చేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. రాజా, ఎలాగో నన్ను ఈ చెట్టు నుంచి కిందకి దించావు. ఇంకా మనము వెళ్ళవలసిన దూరం చాలా ఉంది. ఈ దారిలో నువ్వు అలసిపోకుండా నేను చిత్ర విచిత్రమైన కథలు చెబుతాను. అయితే ఈ కథ ముగిసిన తరువాత నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. నీవు జవాబు చెప్పి నీకు మౌనభంగం కలిగితే నేను మళ్ళీ తిరిగి యథాస్థానానికి వెళ్ళిపోతాను. ఇక నీకు తెలిసి జవాబు చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది. అయితే నిజంగా నీకు జవాబు తెలియక మౌనంగా ఎప్పుడైతే ఉండిపోతావో అప్పుడు నాకు శాప విమోచనం కలుగుతుంది. మరి అంతవరకు శ్రమ లేకుండా నేను చెప్పే కథను శ్రద్ధగా విను అని అంటాడు బేతాళుడు. అది అంతా వింటున్న విక్రమార్కుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ముందుకు సాగిపోతాడు. రాజా, మరి సిద్ధమే కదా? నా మొదటి కథ చెబుతున్నాను విను అని అంటాడు బేతాళుడు. ఇక్కడ వరకు ఈరోజు చాలు కానీ నువ్వింక పడుకో, నాకు పొద్దున్నే చాలా పనుంది. అమ్మా, ఫస్ట్ స్టోరీ చెప్పేసి పడుకోవే, అదొక్క స్టోరీ చాలన్నా కదా, మాట్లాడకుండా పడుకో. ఇంకా ఫస్ట్ స్టోరీ కోసం నాతో పాటు మీరు కూడా వెయిట్ చేయాల్సిందే. మన విక్రమ బేతాళ కథల సిరీస్లో ఈ వీడియో పార్ట్ 1. ఇంకా బేతాళుడి కథలు చాలా రాబోతున్నాయి. అందుకే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ పార్ట్ 2లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అనగనగా.